అందరికీ నమస్కారం అండి. మహాకవి శ్రీ శ్రీ గారి మహాప్రస్థానం నుండి జయభేరి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వ సృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం విశ్వ సృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. ఎండకాలం మండినప్పుడు గబ్బిలింవలె క్రాగిపోలేదా? ఎండకాలం మండినప్పుడు గబ్బిలంవలె క్రాగిపోలేదా? వానకాలం ముసరి రాగా నిలువు నిలువున నీరు కాలేదా? వానకాలం ముసరి రాగా నిలువు నిలువున నీరు కాలేదా? శీతకాలం కోత పెట్టగ కొరడు కట్టి ఆకలేసి కేకలేశానే. శీతకాలం కోత పెట్టగ కొరడు కట్టి ఆకలేసి కేకలేశానే. నేనొక్కన్నే నిలిచిపోతే చండ్రగాడ్పులు వాన మబ్బులు మంచు సోనలు భూమి మీద భుగ్నమవుతాయి. నేనొక్కన్నే నిలిచిపోతే చండ్రగాడ్పులు వాన మబ్బులు మంచు సోనలు భూమి మీద భుగ్నమవుతాయి. నింగి నుండి తొంగి చూసే రంగు రంగుల చుక్కలన్నీ, నింగి నుండి తొంగి చూసి రంగు రంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు క్రక్కుకుంటూ పేలిపోతాయి. నింగి నుండి తొంగి చూసే రంగు రంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు క్రక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ నలిగిపోయి నిశీధాలు నిశీర్నిల్లి మహాప్రళం ప్రళయం జగం నిండా ప్రగల్భిస్తుంది. పగళ్ళన్నీ పగిలిపోయి నిశీధాలు నిషీధిల్లి మహాప్రళయం జగం నిండా ప్రగల్భిస్తుంది. నేనొక్కన్ని రాత్రి నిండా నిండిపోయి నా కుహూరుత శేఖరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. నేనొక్కన్ని ధాత్రి నిండా నిండిపోయి నా కుహూరుత శేఖరాలే లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్దపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం ప్రపంచాబ్దపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను. నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను.